ఇదివరకు ఎప్పుడన్నా మనం ఏదైనా ఎంప్లాయీస్ సమస్యలకి భారతీయ న్యాయ సంహిత పేరుతో చేసిన అమెండ్మెంట్ ఏంటంటే, యాజమాన్యానికి వాళ్ళు యాక్చువల్గా కోర్టులో ఉండి కూడా మనం ఫోన్ చేయంగానే విశాల ఐక్యం. పోతరాజు గారికి, శ్యామిల్ గారికి మనందరి తరఫున, ఇన్సూరెన్స్ బ్యాంక్ ఉద్యోగుల తరఫున ధన్యవాదాలు కామ్రేడ్. అట్లాగే వామపక్ష సీనియర్స్ అయినటువంటి పడాల శర్మ గారిని ఈ సమ్మెను ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి.
ముందుగా ఈ సమ్మెలో పాల్గొన్న అందరికీ కూడా కార్మిక వర్గం దాదాపు 20 కోట్ల మంది అయినటువంటి ఈ సమ్మెలో వెళ్ళటం మన కొత్త కాదు. జాతీయోద్యమ నాటిలో మనం చూసినట్టయితే ఏఐటీసీ ఏర్పడి
ఉద్యోగస్తుల యొక్క లాస్ట్ డ్రాన్ శాలరీని బట్టి, ఉద్యోగస్తులు డ్రా చేసినటువంటి అలవెన్స్ని బట్టి పెన్షన్ ఉండాలి తప్పితే, పెన్షన్ అనేది స్టాక్ మార్కెట్ యొక్క ఒడిదుడుకులకు లోబడి ఇస్తామనే విధానం కరెక్ట్ కాదని చెప్పి వ్యవస్థ కరెక్ట్ కూడా ఈ పోరాటం అనేది కొనసాగుతుంది. అట్లాగే అన్నా మనం ఇవాళ బ్యాంకులకి వెళ్తే తల వంచితే తలెత్తే పరిస్థితి లేదు. ఒక్కొక్క ఎంప్లాయీ ఇంటెన్సిటీ ఆఫ్ వర్క్, పని చేస్తున్నా సరే కస్టమర్ డిస్సాటిస్ఫాక్షన్ గురయ్యే స్థాయిలో ఒక్కొక్కరి మీద వర్క్ లోడ్ అనేది పెరిగింది. అవుట్సోర్సింగ్, రిక్రూట్మెంట్ మీద నిషేధం, ఎన్నిసార్లు రిక్రూట్మెంట్ కోసం సమ్మె చేసిన హామీ.
హలో. జాతీయ బ్యాంకులను, ఇన్సూరెన్స్ కంపెనీలను బలోపేతం చేయాలి. జాతీయ బ్యాంకులను, ఇన్సూరెన్స్ కంపెనీలను బలోపేతం చేయాలి. ఉద్యోగ నియామకాలను వెంటనే ఉపసంహరించాలి. ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని ఉపసంహరించాలి. అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. సామాన్య ప్రజలపై బ్యాంకు ఛార్జీలను తగ్గించాలి. సామాన్య ప్రజలపై బ్యాంకు ఛార్జీలను తగ్గించాలి. మొండి బకాయిలను వసూలు చేయాలి. మొండి బకాయిలను వసూలు చేయాలి. ప్రైవేటీకరణను వెంటనే సామాన్య ప్రజలపై బ్యాంకు ఛార్జీలను తగ్గించాలి. సామాన్య ప్రజలపై బ్యాంకు ఛార్జీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. కార్మిక సంఘాల హక్కులను ఉల్లంఘించడం ఆపాలి. వద్దు, ఎన్పిఎస్ వద్దు.
దేశవ్యాప్తంగా 20 కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు రోడ్ల మీదకు వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నారంటే దేశంలో మిగిలిన 120 కోట్ల మంది ప్రజల శ్రేయస్సు కోసమే చేస్తున్నారు. ఈరోజు చేస్తున్న ఉద్యమాలకి కారణం ఏంటంటే ప్రజల మీద పెంచుతున్న జిఎస్టీలు, ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ మీద ఏవైతే జిఎస్టీలు విధించిందో గవర్నమెంట్, ఆ జిఎస్టీని వెంటనే ఉపసంహరించుకోవాలి. సర్వీస్ ఛార్జెస్ పేరుతో సామాన్యుల మీద పెడుతున్న ఒత్తిడిని కూడా తగ్గించాలి. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తూ మిగిలిన ఉద్యోగాల్లో ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే భర్తీ చేయాలి.
అలాగే మొండి బకాయిలను వెంటనే వసూలు చేయాలి. ఈ ఉద్యమాలకి ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలి అని మా ఉద్యోగ కార్మికులందరి తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
విధంగా భారత కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఉద్యోగులు, కార్మికులు ఐక్యంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే కనీస వేతన చట్టం అనేది అమలు చేయటం లేదు. అలాగే ఎల్ఐసి లాంటి సంస్థల్లో జిఎస్టీలు వేసి, సామాన్యుడు కట్టుకున్నటువంటి ఎల్ఐసి పాలసీల పైన జిఎస్టీలు వేసి ప్రజల మీద భారాలు మోపడమే కాకుండా కనీసం 50,000 రూపాయలు ఉన్నటువంటి పాలసీని ఇప్పుడు మినిమం 2,000 రూపాయలు, 2 లక్షల రూపాయలకి తీసుకెళ్ళిపోయారు. దీని మూలంగా ఎల్ఐసి రోజు రోజుకి ఎంత కష్టపడి తిరిగినా ఏజెంట్లు తీసుకొచ్చేటువంటి బిజినెస్ చాలా కష్టంగా ఉన్నది. కానీ ప్రైవేట్ కంపెనీలకి మాత్రం బార్లా తెరిచి ఎంతైనా ప్రీమియం కట్టుకునే పరిస్థితిలో మేనేజ్ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎల్ఐసి ఏజెంట్లందరూ కూడా ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు.